హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Premapeetam కథ తర్వాత భాగం తెలుసుకుందాం. Premapeetam సురక్షితంగా ఉందని తెలియగానే అందరూ నిజంగానా అంటూ అరిచి కేకలు వేశారు. ఎవరి భాషలో వాళ్ళు సంతోషంతో కంపిస్తున్న స్వరంతో గట్టిగట్టిగా అరిచారు, కేకలు పెట్టారు. పక్క వాళ్ళెవరో తెలియకపోయినా వారి జాతి ఏదైనా చేయి చేయి కరచాలనం చేసి గాఢంగా ఒకరినొకరు కౌగలించుకొని ఆనందం పంచుకున్నారు. కొంతమంది త్వర త్వరగా తమ మత సంప్రదాయం పద్ధతిలో భగవంతుడికి కృతజ్ఞతలు తెలియజేశారు. అందరి ముఖాల్లో పునర్జన్మ ఎత్తినంత ఆనందంగా ఉన్నారు. రాత్రంతా దుఃఖంతో, భయంకరమైన ఆవేదనతో మృత్యువడిలోకి వెళ్ళిపోయినట్టే భావించిన వాళ్ళు ప్రాణం మీద ఆశలు కూడా వదులుకున్నారు. దూరంగా ప్లెజర్ ఐలాండ్ దర్శనమైంది. బంగారు గోపురాలతో Premapeetam సూర్యకిరణాలు పడి దివ్య ఆనంద జ్యోతిలా వెలుగుతోంది. అందరికీ ఆ దృశ్యం ఎప్పుడూ చూడనంత, ఎప్పుడూ ఎరగనంత నయనానంద దృశ్యంగా అనిపిస్తోంది. ప్రయాణికులందరూ వయసు భేదం లేకుండా ఉరికేస్తున్నారు. కొంతమంది పాదాలు నేలకి తాకగానే పుడమి తల్లిని వంగి చేతులతో స్పృశించి కళ్ళకి భక్తిగా అద్దుకుంటున్నారు. ఒక అతను అరిచేతుల్లో తీసుకొని, తల్లి పృథ్వీమాత, నీ కన్న బిడ్డలమైన మా మానవులం ఎంత ధూర్తులం. ఈ భూమి మీద ఎక్కడ యుద్ధం జరిగినా ఖండించాలి. మనమంతా ఒక పృథ్వీ రక్షణ మానవ కవచంలా మారాలి. నా ప్రియమైన సోదరులారా, మీరు ఈ ప్రమాదం నుండి ఇప్పటికైనా అర్థం చేసుకున్నారా? ప్రపంచ శాంతి సభలకి భారతదేశంలో దక్షిణ భాగ సెక్రటరీ స్వామి దయానంద్ గొంతెత్తి ఆవేశంగా చెబుతుంటే అందరూ నిశ్శబ్దంగా శ్రద్ధగా విన్నారు. ఈ రోజు నుంచి మేము నీతో చేతులు కలుపుతున్నాం. ఒక యువకుడు తన స్నేహితుడు చెయ్యి ఎత్తి జంటగా పట్టుకొని ప్రతి సమాధానం బిగ్గరగా చెప్పాడు. అందరూ చేతులెత్తారు. Thank you, thank you అన్నారాయన. అందరినీ వారి వారి గదులకు వెళ్ళాలని అడుగుతున్నారు. ప్లెజర్ ఐలాండ్ అంతా ఆనంద వాయిద్య సంగీతం మోగుతోంది. అందరి ముఖాల్లో ఆనందం. బాంబుని కనుక్కున్నారా? ఎవరో రిసెప్షన్లో అడుగుతున్నారు. ఆ ఆఖరి నిమిషంలో thank God, ఈ ఉదయం మనమంతా ఇలా మళ్ళా కలవడం నిజంగా ఆ భగవంతుని ఆశీస్సే సుమా అంటోందో అమ్మాయి. గాలి గుమ్మటాల్లో నుంచి దిగిన ప్రయాణికులు ఆదరాబాదరాగా వస్తున్నారు. తమ తమ గదుల్లోకి ఎస్కలేటర్స్ ద్వారా వెళ్ళిపోతున్నారు. నాకు ఆకలి దంచేస్తోంది అంటున్నాడు ఒక ఆయన.
సుమన్, అతని వెంట ప్రజ్ఞ ఎస్కలేటర్ మీద వెళ్ళిపోయారు. దివ్య, మణి కూడా వెళ్ళిపోయారు. భారతి రిసెప్షన్ హాలులో ఒంటరిగా నిలబడిపోయింది. ఆమె ముఖం చాలా ఆదుర్దాగా ఉంది. అరవింద్ ఎక్కడా? ఒకచోట కొంతమంది గుమిగూడి బాంబు పేలకుండా కాపాడడానికి ప్రాణాలు అర్పించటానికి సిద్ధమైన వాళ్ళు ఎంత కష్టపడ్డారో చెప్పుకుంటున్నారు. ఒక సెల్ తలుపు బద్దలు కొట్టడంతో పైన ఆ సెల్ని క్యూరింగ్ చేసే విభాగం కూలిపడింది. దాని అడుగున నలుగురు పడి మరణించారు. ఆరుగురు గాయపడ్డారు. చావు బతుకుల్లో హాస్పిటల్లో ఉన్నారు. భారతి వారి దగ్గరికి వెళ్ళి అరవింద్ ఎక్కడున్నారో తెలుసా అని ఇంగ్లీష్లో ఆదుర్దాగా అడిగింది. అరవింద్ ఎవరు? భారతి త్వర త్వరగా బాంబు కనుక్కునేందుకు వెళ్ళిన స్క్వాడ్తో మనిషి అని చెప్పింది. మాకు తెలీదు, ఆరుగురు గాయాలతో హాస్పిటల్లో ఉన్నారు అని చెప్పాడు. భారతి హాస్పిటల్ తెలుసుకొని అటు పరిగెత్తింది. నలుగురు చచ్చిపోయారు, ఆరుగురు చావు బతుకుల్లో ఉన్నారు. భారతి పరుగు తీస్తోంది. అరవింద్ ఎక్కడ ఉన్నాడు? చావు బతుకులోనా? చావుకి దగ్గరగా వెళ్తున్నాడా? ఒక్కసారి కనిపిస్తే, ఒక్కసారి మాట్లాడగలిగితే, ఒక్కసారి అరవింద్ I love you అని చెప్పగలిగితే. భారతి ఆయాసపడుతూ హాస్పిటల్ దగ్గరికి వచ్చింది. అక్కడంతా నిశ్శబ్దం. ఎవ్వరూ లేరు. ఇదివరకులా అడుగడుగునా ఆపేసే నర్సులు లేరు. డాక్టర్స్ ఇంకా అందరూ వచ్చినట్టు లేరు. భారతి ఆయాసపడుతోంది. కళ్ళ వెంట నీళ్లు ధారాపాతంగా ప్రవహిస్తున్నాయి. తలుపు తోసుకొని ఇంటెన్సివ్ కేర్ యూనిట్లోకి వచ్చింది. అక్కడ ఒక వృద్ధుడైన డాక్టర్ ఉన్నాడు. ఆయన వారికి కట్టు కడుతున్నాడు. మంచాల మీద ఉన్న పేషెంట్స్ భయంకరంగా మూలుగుతున్నారు. అరవింద్ ఎక్కడున్నాడు? అడిగింది ఇంగ్లీష్లో. ఒక అతనికి ఇంజెక్షన్ ఇస్తున్న ఆయన మంచాల మీద ఉన్న వ్యక్తుల్ని చూసుకోమని చేతితో సైగ చేశాడు. భారతి వెళ్ళి చూసింది. ఒక మంచం మీద వ్యక్తి దుప్పటి తీసింది. కెవ్వుమన్న కేక ఆమె నోటి నుంచి బలంగా వస్తుంటే చప్పున చేయి నోటికి అడ్డం పెట్టుకుంది. భారతి రెండో మంచం వైపు వెళ్ళింది. ఆ వ్యక్తి ముఖాన ముసుగు తీస్తుంటే గుండెలు దడదడలాడాయి, చేతులు కంపిస్తున్నాయి. భారతి తప్పనిసరిగా తీసింది. వెంటనే నో అని అరిచింది. ఎదురుగా గోకుల్ మృతదేహం. డాక్టర్ గారు హుష్ అంటూ నోటి మీద వేలు పెట్టుకుని శబ్దం చేయవద్దని సైగ చేశారు.
భారతి పక్క అతన్ని చూసింది. అతను పోయాడు. భారతి ఏడుపు ఆపుకోలేకపోతోంది. ఇంకో వ్యక్తి ముసుగు తీయబుద్ధి కావడం లేదు. భయం వేస్తోంది. రెండు మంచాల అవతల వ్యక్తి మూలుగుతున్నాడు. అతని తలకి కట్టు కట్టి ఉంది. చేతులకి ఫస్ట్ ఎయిడ్ ప్లాస్టర్లు వేసి ఉన్నాయి. అతను మూలుగుతున్నాడు. భారతి మంచం మీద ఉన్న అతని వైపు అనుమానంగా, భయంతో, ఆశ నిరాశలతో మెల్లగా, అతి మెల్లగా వంగింది. తన చేతిలో గడ్డం పట్టి ఇటు తిప్పింది. అతను వావ్ అంటూ అరిచాడు. కానీ భారతికి భయం వేయలేదు. అతన్ని చూస్తుంటే ఆనంద బాష్పాలు జలజలా రాలాయి. పెద్ద పెట్టున ఏడుపు వచ్చేసింది. మరుక్షణం భారతి మంచం మీద కూలబడింది. అరవింద్, అరవింద్ అంటూ అతని తలని గుండెలకి హత్తుకుని గట్టిగా ఏడ్చేసింది. దాహం, ఎండిపోయిన పెదవులతో అన్నాడు అతను. భారతి పరిగెత్తుకెళ్ళి నీళ్లు తెచ్చి అతని చేత తాగించింది. నొప్పి, బాధ, మూలుగుతున్నాడు. భారతి మళ్ళా లేచి పరిగెత్తుకు వెళ్ళి డాక్టర్ గారి చెయ్యి పట్టుకుని బలంగా లాక్కు వచ్చింది. ఆయన అరవింద్ని పరీక్ష చేశాడు. నేను ఇతన్ని చూసా. ఇలా కట్టుకట్టింది నేనే. 3 గంటలలో అతనికి మెలకువ రావచ్చు. Young woman, you are very lucky, he is alive అని భారతి భుజం తట్టాడు. భారతి ఆయనకి కృతజ్ఞతగా నమస్కరించింది. అతని దగ్గరే కూర్చుంది. అరవింద్ నిద్రపోతున్నాడు. అతని ముఖం చూస్తోంది భారతి. ఈ ప్రపంచంలో పూర్ణ పురుషుడు అయిన సచ్చరిత్రుడి ముందు తన జీవితాన్ని ఆత్మార్పణగా సమర్పిస్తున్న యువతిలా ఉంది ఆమె. ఈ ప్రపంచంలో స్త్రీ తన జీవితం ఎవరి నీడలో ఆనందంగా, సుఖంగా ఉంటుందని నమ్మకంగా తెలుసుకుంటుందో అతను క్షణంలో ఆమె నయనాలలో దృగ్గోచరం అయితే ఆనంద భవకాంతులు ఆమె కళ్ళల్లో కనిపిస్తాయి. బయటికి మనుషులందరూ వెళ్ళిపోగా రాత్రి మృతజీవిలా నిశ్శబ్దం అయిపోయిన ప్లెజర్ ఐలాండ్లో మళ్ళా మెల్లగా జనజీవన చైతన్యధారలు విరజిమ్ముకుంటున్నాయి. గంట తర్వాత అరవింద్ కాస్త మెలకువరాగా కళ్ళు సగం నిద్రమత్తుగా తెరిచాడు. ఎదురుగా భారతి కూర్చుని ఉంది. భారతి అస్పష్టంగా పిలిచాడు. భారతి పలికింది. అతను లేవబోయాడు. భారతి అప్పటికే అతన్ని హత్తుకుపోయి నిశ్శబ్దంగా విలపిస్తోంది. భారతి, నేను బ్రతికే ఉన్నాను కదూ అన్నాడు. భారతి అవునన్నట్టు తల ఊపింది. నేనెంతో అదృష్టవంతుడిని కదూ అన్నాడు. నేను కూడా, మనిద్దరం అంది భారతి. అతను మౌనంగా ఆమె తల మీద చెయ్యి వేశాడు. అతని చేయి ఆమెను మరింత దగ్గరగా తీసుకుంది. I love you అన్నాడతను. సాయంత్రం అయింది. సూర్యుడు పశ్చిమానికి వాలిపోతున్నాడు.
అందరూ సముద్రాన్ని చూస్తున్నారు. రాత్రి ఆకాశంలో గాలిగుమ్మటంలో ఎగిరిన అనుభవాన్ని తలుచుకుంటున్నారు. అరవింద్ తలకి దెబ్బ తగిలిన బాధ ఇంకా ఉధృతంగా ఉంది. అతను బాగా మెలకువగానే ఉన్నాడు. మధ్య మధ్యలో భారతి భుజం మీద తల ఆనించి కళ్ళు మూసుకుంటున్నాడు. ప్రయాణికులు కొందరు అతన్ని బాంబును గురించి రకరకాల ప్రశ్నలు వేసి విసిగించేస్తుంటే భారతి మర్యాదగా మృదుస్వరంతో ప్లీజ్ అతన్ని రెస్ట్ తీసుకొనియండి అంటూ వారించింది. ప్రజ్ఞా సుమన్ కబుర్లు చెప్పుకుంటున్నారు. దివ్యామణి భారతికి దగ్గరలో కూర్చున్నారు. వ్యాఘ్రమూర్తికి అంతా తెలుస్తోంది, కానీ నోటితో ఏదీ చెప్పలేని అశక్తత. అమృతామోహన్ ఆయనని చూస్తూనే ఉన్నారు. జ్ఞానేశ్వరీదేవి ఇదేం పట్టనట్లు పక్కనున్న వారితో మాట్లాడుతూ ఉంది. రాజహంస మెల్లగా విశాఖపట్నం తీరరేవుకి చేరుకుంది. ప్రయాణికుల్లో చిన్నపిల్లల్లాంటి కేరింతలు, ఉత్సాహంతో గందరగోళంగా ఉంది. ప్రజ్ఞా సుమన్ల వివాహం అత్యంత వైభవంగా జరిగింది. గజకర్ణంగారి కూతురు ప్లెజర్ ఐలాండ్ నుంచి రాగానే నేను సుమన్ వివాహం చేసుకుంటాం అని ప్రకటన చేసేసింది. ఆయన అరవింద్తో అరవింద్ అంటూ నీళ్లు నమిలినట్లు మాట్లాడారు. నాకేం అభ్యంతరం లేదు మామయ్య అన్నాడు అరవింద్. వారం రోజుల్లో ప్రజ్ఞా సుమన్ల వివాహం ఎంతో ఘనంగా జరిగిపోయింది. కానీ రిసెప్షన్కి ఒక్కరు కూడా అతిథులు రాలేదు. బ్రహ్మాండంగా విందు ఏర్పాటు చేసిన ఆయన ఇదేమిటి, వీరికింత ధైర్యమా, నన్ను ఇలా అవమానం చేస్తారా అని గంతులు వేయసాగాడు. మీరు మంచినీళ్లు తెచ్చుకుంటేనే ప్రవేశం అంటారేమోనని భయపడ్డారు సార్ అన్నాడు పిఏ. మంచినీళ్లు దొరుకుతాయి అని కార్డులో ప్రత్యేకంగా వేయించాను కదా హుంకరించారు ఆయన. పిఏ కార్డు తెచ్చి చూపించాడు. అందులో మంచినీళ్లు దొరకవు అని ఉంది. అది ప్రింటింగ్ మిస్టేక్ సార్, ఈ ఏరియాలో నీళ్లు దొరకవు కదా అని అలా వేశానని ప్రెస్ అతను అన్నాడు అని చెప్పాడు పిఏ భయంగా. గజకర్ణం తలపట్టుకుని కూలబడ్డాడు. మళ్ళా లేచాడు. పిఏని ఇలా రా అని పిలిచాడు. 100 ట్యాక్సీలు అద్దెకి తెచ్చి ఈ భోజనం క్యారియర్స్తో శుభలేఖలో ప్రింటింగ్ తప్పుకి క్షమాపణలతో గజకర్ణంగారు అని వ్రాసి అతిథులందరికీ ఇచ్చిరా అని ఆదేశించాడు. అమృత మోహన్ రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్నారు. అరవింద్ భారతి సాక్షి సంతకాలు పెట్టారు.
అమృత మోహన్లని హోటల్ రూంలో దింపి అరవింద్, భారతి వస్తున్నారు. అరవింద్ కారు డ్రైవ్ చేస్తున్నాడు. పైన పుచ్చపువ్వు లాంటి వెన్నెల. ఇటెక్కడికి అంది భారతి. కారు బీచ్ ఒడ్డుకి వస్తోంది. అరవింద్ కారు ఆపాడు. ఎదురుగా సముద్ర అలలు వెండి వెన్నెల వెలుగులో మెరిసిపోతున్నాయి. భారతిని చెయ్యి పట్టుకుని తీసుకువస్తున్నాడు అరవింద్. ఒక చోటికి తీసుకువచ్చి ఆగాడు. భారతికి అభిముఖంగా తిరిగాడు. ఈ ప్రదేశం ఎలా ఉంది అని అడిగాడు భారతిని. భారతి చుట్టూ చూసింది. అరవింద్ ఆ వెన్నెలలో, ఆ సముద్రపు ఒడ్డున, ఆ ఏకాంతంలో భారతి వేలికి తను తెచ్చిన కెంపుల ఉంగరం పెట్టాడు. భారతి అతని వైపు చూస్తోంది. నిర్మలమైన ఆ విశాలమైన కనుదోయలో లీలగా ఆనంద బాష్పాల తడి మెరుస్తోంది. అరవింద్ రెండు చేతులు ఆమె రెండు భుజాల మీద ఆనాయి. ఇద్దరూ ఒకరినొకరు భగవంతుని వరంగా అపురూపంగా చూసుకుంటున్నారు. అరవింద్ చేతులు మెల్లగా భారతిని దగ్గరకు తీసుకున్నాయి. భారతి అతని హృదయంలో ఒదిగిపోయింది. అతని చేతులు ఆమెను గాఢంగా హత్తుకున్నాయి. భారతి, నాకు ఆ రోజు హాస్పిటల్లో కళ్ళు తెరవగానే నువ్వు కనిపించిన క్షణాల్లో నాకు పునర్జన్మలా అనిపించింది అన్నాడు. అతని పెదవులు సుతారంగా ఆమె నుదురుని స్పృశించాయి. అరవింద్ ఒక్క క్షణం తర్వాత భారతి భుజం చుట్టూ చెయ్యి వేశాడు. ఆమె అతని చేతి వంపులో ఒదిగిపోయింది. ఇద్దరూ సముద్రపు ఒడ్డు నుంచి వెనక్కి తిరిగి ఇసుకలో మెల్లగా రోడ్డు మీద ఆపిన కారు వైపు నడిచి వెళ్తున్నారు. వెన్నెల వారిని ఆశీర్వదిస్తోంది. సముద్రపు గాలి పరుగున వచ్చి వారిని తాకి అభినందన తెలిపి వెళుతోంది. శుభం. మరొక మంచి కథతో రేపటి వీడియోలో కలుసుకుందాం. ఈ వీడియో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.